నమస్తే, welcome to off the record. అధికార కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు తారస్థాయికి చేరాయా? ఓ ఎమ్మెల్యే అభద్రతా భావంలో ఉన్నారా? ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆ జిల్లాలో అగ్గి పుట్టించాయా? ఆ పార్టీలోని పాత కొత్త నేత గ్రూపులుగా మారినట్లు ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నారు? ఇంతకీ ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు కారణాలేంటి? నివురు గప్పినటువంటి నిప్పులా రగులుతున్న ఆ నియోజకవర్గం ఏది?
ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ మెజారిటీతో గెలిచిన ఎంపీ స్థానాల్లో భువనగిరి పార్లమెంట్ ఒకటి. అలాగే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి ఎమ్మెల్యేగా మందుల సామెల్ సైతం 50,000 భారీ మెజారిటీతో గెలుపొందారు. అయితే తాజాగా ఎంపీ ఎమ్మెల్యేల పరిధిలోని అర్వపల్లిలో ఇటీవల జరిగిన ఓ కార్యక్రమం తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరును మరోసారి బయటపెట్టింది. ఓవైపు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రారంభోత్సవం జరుగుతుంటే మరోవైపు లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీకి ఏర్పాట్లు జరిగాయి. ఈ కార్యక్రమానికి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ హాజరయ్యారు. ఆరోగ్యశ్రీ చెక్కులు పంపిణీ చేస్తుండగా ఎమ్మెల్యే సామెల్ ఎంపీ చామలపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఏ అవసరమున్నా మొదట తన దగ్గరికే రావాలన్న సామెల్ తాను కాదంటేనే ఎంపీ దగ్గరకు వెళ్లాలంటూ స్థానిక కార్యకర్తలు నేతలతో చెప్పారు. దీంతో ఇద్దరు నేతల కార్యకర్తల మధ్య గొడవ మొదలైంది. చామల అనుచరులు రెచ్చిపోవడంతో సామెల్ అనుచరులు కూడా గొడవకు దిగారు. దీంతో పరిస్థితి మరింత ముదరకంగా ఎంపీ చామల కల్పించుకోవడంతో సర్దుకుంది. అయితే ఇది కేవలం చిన్న వివాదం కాదని తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో పట్టు కోసం కొన్నాళ్ల నుంచి చామల, సామెల్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీంతో ఆధిపత్య పోరుకు ఆజ్యం పోసినట్లయిందట. వీరి రచ్చ సీఎం దాకా వెళ్ళిందట. గతంలో సామెల్, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి మధ్య వర్గపోరు ఓ రేంజ్లో ముదిరింది. ఈ విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలోనే సెటైర్ వేశారు. జేబులో 50 రూపాయలు పెట్టుకుని వచ్చిన సామెల్ 50,000 ఓట్ల మెజారిటీతో గెలిచారంటూ జనం సాక్షిగా కామెంట్ చేశారు. అంతేకాదు, అందరితో కలిసిమెలిసి ఉండాలంటూ చెప్పుకొచ్చారు. ఇది సామెల్కు ఎక్కడ తగలాలో అక్కడ తగిలిందట. ఏకంగా సీఎం వార్నింగ్ ఇచ్చినా సామెల్ మాత్రం తన పద్ధతి మార్చుకోలేదంటూ కార్యకర్తలు చెప్తున్నారట.
ఇదంతా ఓ ఎత్తైతే తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో ఉందట బీఆర్ఎస్. తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ హస్తం పార్టీలోని కుమ్ములాటలపై ఆరా తీస్తున్నారట. తాజా పరిణామాలను తమ వైపు తిప్పుకునేందుకు కిషోర్ ప్రయత్నిస్తున్నారట. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సామేల్ కేవలం తన వెంట వచ్చిన వారిని మాత్రమే పట్టించుకోవడం మిగిలిన వారికి ఇబ్బందిగా మారిందట. ఇదే సమయంలో వాళ్ళంతా చామల వైపు వెళ్లడానికి ప్రయత్నిస్తున్నట్లు నియోజకవర్గంలో ప్రచారం జరుగుతోంది. తుంగతుర్తిలో అధికార కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఇప్పుడు మూడు వర్గాలుగా విడిపోయి ఎవరి దారి వారే అంటున్నారు. ఓవైపు ప్రజల అంచనాలను అందుకోవాల్సిన బాధ్యత, మరోవైపు సొంత పార్టీలోనే నిరంతరం కొనసాగుతున్న పోరాటాలతో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట రోజు రోజుకు దిగజారిపోతున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామాలు మారకపోతే తుంగతుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలం రెట్టింపు అవడం ఖాయమంటున్నారు.